よろしくお願いします。 अवसर इनको एटी अंदर आ मतलब तो बी ఆకే గా నేను తీరుమను రైల్వే సిటీకి కూడా నేను టాక్ పడుతాను హా రావు కరస్ నాకు అవర్ను అటనే నిల్చే విషయం మీద మాట్లాడి 2:30 న సార్ 8 గంటల వరకు రాకపోసుకొని అవ్వేది చేతరు వంకొక పొమని బిల్డింగ్ పొడి ఇన్ఫర్మేషన్ హా హా నా దగ్గర కంపించి విదైరింగా ఉండమని చెప్పాలని అదే విధంగా మీ అందరికి కూడా ఒక ధనసరి వారి

आर्डर लेंगे मैडम स्वागत है अब आप बैठ पाइएगा मैं आपको दिखाती हूं 100 টাকা করে দিচ্ছি ডান্ডা ডান্ডা ಅಂತ পাতে সালমন বসতে আছে এই নাও লাল নুন নেই আমি আপনাকে ওকে এনে দেব আমি এখান থেকে মমা আম্মা কাজ করতে ఒకటే వచ్చేసినట్టు ఎప్పుడు అందరూ నలుగురు పిల్లలే వస్తారు ఒక్కటే రారు ఎవరు అమ్మాయి ఒకటే రాదు అమ్మాయి రావాలన్నా அதுக்கு என்ன கோர்ஸிங் இஸ்யூஷன் டீடைல் எல்லாம் ನೀವು ಕಾನ್ ಬೈಸ್ಕೋ ಚೀರ यत्न करने रखा यत्न करता ना पंजाब ना सत्य तैरता बड़ा तो दोरों चपैस ना रम कोई चपड़न को रातना कोट्टी को महान वासी हुई है कलन नचरो बहुत राम भाई बाबू చిన్న అమ్మాయిని చూసి మాకైతే అయిపోయింది మా వాళ్ళకి ఆటలేదు మేమైతే చూస్తే అడుగులేకుండా ఫస్ట్ పాప చూసింది పాప కూడా అసలు బయటకి ఆటలు వాళ్ళ అక్క ఫోటో చూసుకుని ఒకటి నడుస్తానే ఉంది మా అక్క మాట్లా అని చెప్పి ఎంత వర్తిగా సేమ్ టైమ్ ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకునే బతికి ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయిది అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత పని చేసే మనిషి ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి రోజు అకస్మాత్తుగా హత్యకు గురవ్వడం నిజంగా ఆ కుటుంబానికి తేరిన లోటు ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యువేషన్ని మేము కొనడం అనేది కాదు డెఫినెట్గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గరేష ఇవ్వాలి ఎక్స్గరేషా అమ్మాయికి భరోసా ఇవ్వాలి గవర్నమెంట్ తరఫున కూడా కుటుంబానికి అమ్మాయిలు తీ అమ్మాయిని తిరిగి తీసుకురాలేము ఎవరూ కూడా తీసుకురాలేము కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గరేషే కూడా ప్రకటించడం జరిగింది అది యాజ్ ఐజ్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ పక్కన పెట్టండి కానీ ఒకటి మాత్రం చెప్తున్నాయి ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే మేము ఈరోజు మేము నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద దృష్టి పెట్టడం జరిగింది అక్కడ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం గారు కానీ అందరూ కూడా గాంజాని ఎట్టుపాసే నిర్మూలించాలనే కాన్సెప్ట్ మీద ఉన్నాం దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు